ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఛానల్ చూస్తున్నటువంటి సర్వ వీక్షకులకు స్వాగతం. ముందుగా ఈరోజు మనము ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాలలో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే, గోచారం తీసుకున్నట్లయితే ఈ యొక్క శని భగవంతుడు వచ్చేసి కుంభరాశి, రాహు వచ్చేసి ఈ యొక్క మీనరాశిలో సంచరిస్తున్నారు. ఈ యొక్క గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచరిస్తున్నారు. కేతువు వచ్చేసి కన్యారాశి సంచారం. కేతువుతో కలిసి శుక్రుడు కూడా నీచులో ఉండి ఇక్కడ మీకు సంచారం చేస్తున్నారు. రవిచంద్రులు వచ్చేసి సింహ సంచారం, కుజుడు వచ్చేసి మిథునం, బుధుడు వచ్చేసి ఈ యొక్క కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఏ రాశులు ఏ గ్రహంలోకి ట్రాన్స్ఫర్ అవుతున్నాయో తీసుకున్నట్లయితే 4వ తేదీ సింహే బుధ, అంటే సింహుడు 4వ తేదీ సెప్టెంబర్ 4వ తేదీ సింహరాశిలోకి సంచరిస్తున్నారు. అలాగే 17వ తేదీ రవి భగవంతుడు వచ్చేసి కన్యాలకి ప్రవేశించి ప్రదర్శిస్తున్నారు. 8th అంటే మనకు 18th వచ్చేసి తులారాశిలోకి శుక్ర భగవానుడు, అలాగే 24th 9 కన్యాలకి బుధుడు వక్రత్యాగం చేసుకుంటూ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఈ యొక్క అస్ట్రోయోగాలో ఎలా చేస్తున్నాము, medical astrology and wealth, health and wealth. మనకు సంపాదన చూసుకున్నట్లయితే ఎలా తగ్గుముఖం పడుతుంది, ఆరోగ్యం బాగలేక మనం యాక్టివ్గా లేకుండా మనం చేసే ఈ యొక్క కార్యక్రమాలన్నీ బ్యాలెన్స్ చేసుకోలేకపోయినప్పుడే మనకు ఫైనాన్షియల్గా వీక్ అవుతాం. అనారోగ్యం వచ్చిందనుకోండి, డబ్బు వ్యయం బాగా విపరీతంగా అవుతుంది ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో. అలాగే హాలిడేస్ కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. జాబుకు బిజినెస్కి దూరంగా ఉండవలసినటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీని మూలంగా ఇన్కమ్ తగ్గుతుంది, అమౌంట్ ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ రెండే మానవుని స్థితిని ఎక్కువ బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. ఇవి లేనప్పుడు మనకు వివాహం కావాలన్నా, చిన్న చిల్డ్రన్స్ కావాలన్నా, పెళ్ళైన వారికి ఎటువంటి ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఉద్యోగంలో ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని మనం పెట్టే కృషి కావచ్చు, ఇలా అన్ని భావాలను కూడా డిస్టర్బ్ చేస్తుంది మనకు ఈ యొక్క అన్హెల్త్ అనే పాయింట్. దీన్ని సెట్ చేసుకున్నామంటే మనకు చక్కని పరిష్కారాలు దొరుకుతాయి. మనం వచ్చేసి ఈ యొక్క నేను తీసుకునే బేసిక్ ఎలా ఉంటుందంటే, మనకు జాతక చక్రంలో 12 రాసులలో 27 నక్షత్రాలు, 27 నక్షత్రాల పాదాలు తీసుకున్నట్లయితే 108 పాదాలు వస్తున్నాయి. అలాగే ఈ యొక్క యోగంలో తీసుకున్నట్లయితే మనకు 108 జాయింట్స్, ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, 108 జాయింట్స్లో ఒక్కొక్క శక్తిపీఠం ఉంటుంది, అమ్మవారి శక్తి స్వరూపం. మనము ప్రాణాయామం చేసినప్పుడు ఒక్కొక్క ఆర్గాన్లోకి ఎలా పంపిస్తాం, పంపించినప్పుడు అక్కడ ఆక్సిజన్ అక్కడ వెళ్ళి అక్కడున్న ఈ యొక్క జాయింట్లో ఉన్నటువంటి ఆ మజిల్స్ కావచ్చు, ఆ యొక్క గుజ్జు కావచ్చు, అవి కరగడం మూలంగా వచ్చే పవర్ని కంట్రోల్ చేస్తాయి. అక్కడికి వెళ్ళి హీట్ జనరేట్ అవుతే సల్ఫర్తో జాయింట్ పెయిన్స్ వచ్చినటువంటి, స్తబ్దత వచ్చినటువంటి వేవ్స్ అన్నీ ఖచ్చితంగా మనకు ఫ్రీ అయిపోయి అక్కడ బాగా ఉన్నప్పుడు ఆయా శక్తిపీఠాలలో అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. అలాగే 108 విష్ణు టెంపుల్స్, 108 శివలింగములు, ఇవన్నీ కూడా మనకు భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఇవన్నీ పెట్టారు. ఇవన్నీ కూడా ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే మనకు శరీరంలో ఉన్న వాటిని ప్రూఫ్ చేశారు. ప్రతి ఒక్కరికి వెళ్ళి లెసన్ చెప్పలేం కదా, ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఈ యొక్క శరీరం భాగం లేక ఈ యోగము ఇవన్నీ మనం మిక్స్ చేయాలంటే చాలా కష్టం, అందరికీ చేయలేరు కూడా అని చెప్తున్నా చేయలేరు. కాబట్టి మనకు ఎడ్యుకేట్ చేశారు, టెంపుల్స్ రూపంలో ఎడ్యుకేట్ చేశారు. ఎడ్యుకేట్ చేసినప్పుడు మనము ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థన చేసుకోవడం ఎలాగా, యోగా ఆసనాలు ఎలా వేసుకోవాలి ఏ సమస్యకి, అలాగే మ్యూజిక్ థెరపీ, ఏ మ్యూజిక్ ఏ నక్షత్రానికి వర్తిస్తుంది, ఒక్కొక్క పాదానికి నక్షత్రంలో ఒక నక్షత్రంలో 4 పాదాలు వస్తే ఏ పాదానికి ఏ రాగం అనేది కూడా మన దగ్గర స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ సమాచారాన్ని అందించడం కష్టమవుతుంది, వీడియో పెద్ద లాంగ్ అయిపోతుంది. కాబట్టి దీన్ని మీరు కాల్ చేసినప్పుడు మీకున్నటువంటి ఆ యొక్క డిసీజ్ని బట్టి మీరు ఏ ఆసనం వేసుకోవాలి, ఏ ప్రాణాయామం చేసుకోవాలి, ఏ సమయంలో ఏ రాగం వినాలి అనే దాన్ని మనం మీకు కూలంకుషంగా మీ జాతక చక్రాన్ని వివరించడం జరుగుతుంది. మేషరాశి వారికి తీసుకున్నట్లయితే 10th house planet, అలాగే ఈ యొక్క 9th house planet అయినటువంటి ఈ యొక్క శని చాలా మంచి కలగజేస్తాడు మీకు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి లాభాలు సమకూరే అవకాశాలు ఉన్నాయి, ఒక బేస్ ఏర్పడుతుంది మీకు. అది కూడాను ఎందుకంటే మీకు 9th 10th ఈ హౌస్ కేంద్ర కోణాధిపత్యం వచ్చినటువంటి గ్రహం చాలా పాజిటివ్ని ఇవ్వాలి మీకు. మేషరాశి వారికి ఉద్యోగ వ్యవస్థలో చాలా మంచి పాజిటివ్నెస్ వస్తుంది. మేషరాశి వారికి ఆరవ భావం వచ్చేసి ముందు ఈ టెంపరరీ డిసీజ్ ఎట్లా కంట్రోల్ మీకు క్రానిక్ అవుతుందా, ఐదర్ ఈ సమయంలో మీకు ఇది కొంచెం చిన్న సూక్ష్మంలో అంటే చిన్న మెడిసిన్ తోటి కంట్రోల్ అవుతుందా. యాక్చువల్లీ జనరల్గా ఆరో ఇంట్లో సంచారం చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను 6th house plan చేస్తున్నప్పుడు ఆరోగ్యాన్ని కొంత ఇబ్బంది పెట్టే సమస్యలు వస్తాయని ఇండికేట్ చేస్తుంది. అది మనకున్న జాతక చక్రంలో మీ జాతకాన్ని పరిశీలింప చేసుకున్నప్పుడు అది క్రానిక్గా మారి దీర్ఘకాలంగా మీకు ఉంటుందా, ఎయిదర్ 12th హౌస్లో తీసుకున్నప్పుడు మీకు జీవం పోయి అంటే ప్రాణాంతకంగా మారుతుందా, మళ్ళా ఏదైనా గ్రహ సంచారం మారితే గోచారంలో అది మనము దాన్ని బాగా మనం కంట్రోల్లోకి తెచ్చుకొని ఎలాంటి ఫలితాలను ఎంజాయ్ చేస్తాం అనేది మనకి ఇక్కడ ఇండికేట్ చేస్తుంది హెల్త్. మీకు ఇప్పుడు 12th యొక్క 11th house, అలాగే రాహు వచ్చేసి మీకు 12th హౌస్లో ఉన్నారు. ప్రయాణాలతో అలసిపోవడం, ఉద్యోగంలో కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు రావడం, ఇవన్నీ కూడా ఫేస్ చేస్తారు. కానీ కష్టే ఫలి అనేది ఇక్కడ సూక్తి బాగా మేషరాశి వారికి ఉపయోగపడుతుంది. అలాగే మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. మీకు మేషరాశి వారికి 6th హౌస్లో కేతు ఉన్నాడు. ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలలో మీకు కొంచెం గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. నాలెడ్జ్ని గెయిన్ చేసుకోగలుగుతారు. సొసైటీలోకి ఆ నాలెడ్జ్ని పంపే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. పర్సనల్గా మీరు ఐడెంటిఫై చేస్తారు. మీ జీవితంలో ఇంతవరకు 18 సంవత్సరాలకు ఒకసారి రాహుకేతువులు ఒక్కొక్క రాశి మారుతూ ఉంటారు. 18 సంవత్సరాలలో అంతకుముందు జీవితంలో కూడా లేనటువంటి ఈ ఆధ్యాత్మిక భావాలన్నీ బట్టి ఇవి ఏజ్ అంటే ఒక ఏజ్లో సర్టన్ 50 years, 35, 40 years వాళ్ళు ఒక ఐడెంటిఫికేషన్కు లోనవుతారు. ఇందులో ఏదో జరుగుతుంది, ఈ భగవంతుని పూజించడం ద్వారా మన సమస్య పరిహారం అవుతుంది అనేటువంటి ఆలోచన వీరికి తట్టుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. మీకు అనారోగ్యం తీసుకున్నట్లయితే యూట్రస్కు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, ముఖ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటి మూలకంగా మీరు కొంత ఇబ్బంది పడే అవకాశం స్పష్టంగా ఉంది. ముఖానికి సంబంధించి తీసుకున్నట్లయితే ఐస్ కావచ్చు, సెన్సింగ్ ఆర్గాన్స్ మొత్తం ఎలాంటి మౌత్ కావచ్చు, ఇయర్స్ కావచ్చు, నోస్ కావచ్చు, నోరు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు మీరు ఫేస్ చేసే అవకాశం స్పష్టంగా ఉంది. మరి ముందు అసలు ఈ మేషరాశి వారికి ఏ రాశిలో ఈ యొక్క ఆరో ఇంట్లో శుక్రుడు యోగిస్తాడా యోగించడా అంటే నీచ పట్టిన శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఎక్కువ నోస్ రైట్ నాయిజ్లకు సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి ఎప్పుడు ఎలా మనం పోగొట్టుకోగలగం తీసుకున్నట్లయితే చక్కగా ఈ యోగ క్రియలో ఒక జలనేతి అనే సూతనేతి అనే క్రియ ఉంటుంది. ఈ క్రియ చేస్తే ఇక్కడ మీకు మజిల్ పెరిగిందనుకోండి బోన్లో, అది ఒక మనకు సీజనల్ ఇబ్బంది పెడుతుంది, అలాగే సమ్మర్ ఎనీ టైం మనకి ఇబ్బంది పెడుతుంది. ఆ మజిల్ని ఎలా కంట్రోల్ చేయాలంటే సాల్ట్ వాటర్తో మనం జలనేతి చేసినట్లయితే, సూతనేతి చేసినట్లయితే ఈ యొక్క మజిల్ అనేది కంప్రెస్ అవుతుంది. సాల్ట్ పడగానే కంప్రెస్ అవుతుంది, సింక్ అవుతుంది. దాని మూలకంగా శ్వాస మీకు చక్కగా అన్ని చక్రాలకు అన్ని ఆర్గాన్స్కి అందే అవకాశం ఉంది కాబట్టి ఈ దోషం అనేది క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి యోగాపరంగా. శుక్రుడు కాబట్టి ఇక్కడ లక్ష్మీ పూజలు చేసుకోవడం, అమ్మవారిని తెల్లని పుష్పాలతో ఈ సమయంలో ఆరాధించుకోవడం. రాహుకాలం శుక్రవారం వచ్చేసి మనకు ఉదయం 10:30 నుంచి 12 వరకు ఉంటుంది కాబట్టి ఈ సమయంలో అమ్మవారి దీపారాధన చేసినట్లయితే చక్కగా మనకున్న దోషాలు నివృత్తి అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ మీకు సిక్స్త్ హౌస్ అంటే అబ్డామన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ అబ్డామన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా పైపొట్ట గ్యాస్ట్రిక్తోనా ఏంటని తీసుకున్నట్లయితే ఈ యొక్క గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్సే కొంత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. గాలి బ్లాడర్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీటికి సంబంధించి కొంత జాగ్రత్త. యోగ సాధన ద్వారా ఉదరంలోకి యొక్క శ్వాసను ఎలా మనం తీసుకోవాలి, శ్వాస చెక్ చేసుకుంటే కానీ అవి మనకు క్లియర్గా సెట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. నెక్స్ట్ మీకు ఈ యొక్క ఆరో ఇల్లు దెబ్బతినటం మూలంగా కేతువు కూడా ఇక్కడ మీకున్నాడు కాబట్టి నేను ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి క్రియలతోనే మనకు హెల్త్ని ఇచ్చే అవకాశం స్పష్టంగా ఉంది. ఫైనాన్షియల్ అంటే శుక్రుడు 10th యొక్క మేషరాశి వారికి యొక్క సెకండ్ హౌస్ ప్లానెట్ ఎక్కడున్నాడు? మీకు ద్వితీయంలో గురువు ఉన్నాడు. మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తాడు మేషరాశి వారికి? జూపిటర్ తీసుకుంటే మీకు ఈ యొక్క భాగ్యస్థానాన్ని ఇండికేట్ చేస్తున్నాడు. ఆయన వచ్చేసి మీకు ఈ యొక్క ఎయిత్ హౌస్ను చూస్తూ ఉంటారు. మీ యొక్క ఎయిత్ హౌస్ను చూస్తారు కాబట్టి మకర రాశిని చూస్తారనమాట. గురు భగవంతుడు నైన్త్ హౌస్ వీక్షణ చేత ఈ రాశిని చూడడం మూలంగా మీకు కొంత ఇబ్బందులు అనేటివి తగ్గుముఖం పట్టడానికి కొంత ఆస్కారం ఉండే అవకాశం చాలా ఇదిగా ఉంటుంది. ఉద్యోగాన్ని కూడా ఇండికేట్ చేసేది ఆయనే కాబట్టి జాబ్లో కూడా మందకోడితనం, కష్టం ఎక్కువగా ఉండడం, ఇవి రెండు ఫేస్ చేస్తారు. దీన్ని గమనించి మీరు మీ యొక్క ఆలోచన వైఖరిని అటువైపు తీసుకున్నారైతే, ట్రీట్మెంట్ సైడ్ తీసుకున్నట్లయితే మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. శుక్రుడు కాబట్టి అలాగే జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. గర్భసంధికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే తగ్గుముఖం పడతాయి. ఎందుకు కేతువుతో కలిసి ఉన్నాడు శుక్రుడు కాబట్టి కొంచెం ఆరో ఇంట్లో కేతువు పోయి మీకు కొంత గ్రిప్ ఇవ్వాలి. అనారోగ్య సమస్యల నుండి బయటకి రావటానికి కొంత గ్రిప్ ఇవ్వాలి కాబట్టి ఈయన కేతువు వచ్చేసి యోగా అలాగే ఆధ్యాత్మిక చింతనలకు సంబంధించినటువంటి విషయాలతోనే ఇది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజెంట్ జీవితంలో మనకు డాక్టర్స్ కూడా యోగాస్ సజెస్ట్ చేస్తున్నారు. ఏదైనా ప్రాబ్లం వస్తే వెళ్తే కొంత యోగా చేసుకోండి, సింపుల్ యోగా అయినా కొంచెం సమయం అయినా చేసుకోండి, మీకు ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, మీ మెడిసిన్తో పాటు ఇవి చేసినట్లయితే మీకు ప్రాబ్లం క్లియర్ అవుతుందని చెప్తున్నారు.
అలాగే మ్యూజిక్ అనేది కూడా మీకు ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి మ్యూజిక్. మేషరాశిలో తీసుకున్నట్లయితే ఈ యొక్క అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం. వీటికి ఒక్కొక్క నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి ఎలాంటి రాగాన్ని మీకు తెలపాలనేది మీరు నన్ను కాంటాక్ట్ చేసినప్పుడు చక్కగా మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ ఫ్రూట్ ఎంజాయ్ చేసి మీ జీవితాన్ని మీరు చక్కగా